ఈరోజు సోలార్ ప్లాంట్కు సంబంధించిన ప్రారంభోత్సవం చేశాం. అదేవిధంగా తాడ్చర్ల బ్లాక్కు సంబంధించి ఇంతకుముందు సాంబశివరావు గారు అడుగుతా ఉన్నారు, మేము కూడా చెప్తా ఉన్నాం. ఆ ప్లాంట్కు సంబంధించి రెండవ ప్లాంట్ సంబంధించి సింగరేణి సంస్థ ద్వారానే ఈరోజు బొగ్గు తవ్వకాలు కానీ ఆ తవ్వకాలకు సంబంధించిన వ్యవస్థ నడవాలని మీరు పెట్టిన ప్రతిపాదన కిషన్ రెడ్డి గారు ముందట కేంద్ర ప్రభుత్వం కేంద్ర మంత్రి గారి ముందట పెట్టిన ప్రతిపాదనను బలంగా మరొకసారి వినిపించే కార్యక్రమం మేమందరం కూడా చేస్తామని కూడా మరి చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మరి కొత్త బ్లాక్లకు సంబంధించి మీరు చూసిండ్రు, ఒరిస్సాకి వెళ్ళి డిప్యూటీ cm గారు దాన్ని వెనువెంటనే ప్రారంభోత్సవం చేసుకోవాలి సింగరేణి సంస్థ ద్వారానే. అదేవిధంగా ఎప్పుడు లేని విధంగా బలహీన వర్గాలకు సంబంధించి మా లక్ష్యం ఒకటే, దానిలో భాగంగానే సింగరేణి సంస్థలో కూడా బీసీ లైజనింగ్ ఆఫీసర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఒక నైపుణ్య కేంద్రం మరి మా చెన్నూరులో, చెన్నూరు నియోజకవర్గంలో నైపుణ్యాని కేంద్రంని, స్కిల్ డెవలప్మెంట్ ఇనిషియేటివ్ని అక్కడితో పాటు మా రామగుండం ప్రాంతంలో రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో అక్కడ కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ను కూడా చేయటం జరిగింది. పంచ్ ఎంట్రీకి మూడో పంచ్ ఎంట్రీ ప్రారంభోత్సవం కూడా చేయటం జరిగింది. మార్పు ఎక్కడ వచ్చింది అని కొంతమంది రోడ్డు మీద పడి మాట్లాడుతూ ఉన్న నాయకులకు మార్పు ఏడ కనబడతా ఉందో చూడించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఉద్యోగ నియామకాలు జరుగుతూ ఉన్నాయి. పద్దెనిమిది వందల పై చిలుకు ఉద్యోగ నియామకాలు జరుగుతూ ఉన్నాయి. సీమ్లెస్గా చేయాలి, పారదర్శకంగా చేయాలి. గత ఎనిమిది సంవత్సరాల క్రితం ఒకసారి నియామకాలు జరిగితే ఆ నియామకాల వెనుక ఎంతమంది యువతి యువకులు ఇబ్బంది పడ్డారు, దాన్ని దృష్టిలో పెట్టుకొని కంప్యూటర్ అసిస్టెడ్ టెస్ట్ని ఈరోజు నిర్వహిస్తూ ఉన్నారు. పారదర్శకంగా ఈరోజు ఉద్యోగ నియామకాలు జరగాలని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మనం చేస్తూ ఉన్నాం. మా మేనిఫెస్టోలో పెట్టిన ఒక ప్రధానమైన అంశం ఉద్యోగ నియామకాలు చేయాలి ప్రభుత్వ పరంగా అని. రెండు లక్షల ఎక్కడ వరకు ఉద్యోగ ఖాళీలు ఉంటే అక్కడ వరకు నియామకాల భాగంలో మరి కేవలం ఉద్యోగ ఖాళీలు పారదర్శకంగా నింపాలే, అది మా బాధ్యతలో భాగము, తప్పకుండా నింపే కార్యక్రమం చేస్తాం. దానికి అదనంగా కూడా పోటీ పరీక్షల్లో మేము పాల్గొనాలే. ఆ పాల్గొన్న సందర్భంలో ప్రత్యేకించి అక్కడ ఉన్న పేద జనానికి హైదరాబాద్కు ప్రతి ఒక్కరికి వచ్చి కోచింగ్ సెంటర్లో వారు ట్రైనింగు కోచింగ్ చేసుకోలేకపోతా ఉన్నారు అనే ఒక ఆలోచనతోనే ముఖ్యమంత్రి revanthreddy గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ ప్రతి నియోజకవర్గంలో ఈరోజు సింగరేణి సంస్థ వారి సహకారంతో చేపట్టబోతా ఉన్నారు. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే కార్యక్రమం.
దానికి తోడు ఇంకో ప్రధానమైన మా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు ఉంటారు. మేము కూడా ఉన్నాం శాసనసభలో ప్రతిపక్ష సభ్యునిగా. ఇంతకుముందే మా రాజుగారు చెప్తానట్టు అసలు సింగరేణి కాంట్రాక్టు కార్మికుల విషయంలో మేము ప్రశ్న వేసినాం, ఇదే భట్టి గారు ప్రశ్న వేసినాం. అప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఏం జవాబు చెప్పిండ్రు మీకు గుర్తుంది కదా సార్? ఏం జవాబు చెప్పిండంటే సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికుడే లేడని చెప్పేసి. ఈరోజు సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుడు లేడు, ఉన్నాడో లేదో మార్పు చూపెట్టాలని భట్టి గారి ఆధ్వర్యంలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుడికి గుర్తింపు ఉండాలి. గుర్తింపు వచ్చే కార్యక్రమ భాగంలో ఇచ్చే లాభాల్లో ముప్పై రెండు నుంచి ముప్పై మూడు శాతం పెంచినాం.